తత్ర పదచేయగమందే కార్యవస్తున్యశేషే అని. అంటే ఆ సిద్ధాంతం ఏమిటి మీమాంసక సిద్ధాంతం అంటే, ఏదైనా ఒక వస్తువు చెయ్యి అని చెప్పినా, లేదా ఈ వస్తువు మాను ఇది చెయ్యొద్దు అని చెప్పినా ఆ వాక్యం ప్రమాణం అవుతుంది. కర్తవ్యతాబోధకంగా ఉండాలి. చెయ్యమనో లేక చెయ్యొద్దనో చెప్పే వాక్యం ప్రమాణం అవుతుంది. అంతేగాని అది లేదు ఇది లేదు, విధి లేదు నిషేధము లేదు, చెయ్యాల్సిన పని లేదు చెయ్యక్కర్లేని పని లేదు, ఏదో ఒకటి ఇది ఒకటి అని. ఒకటి అంటే ఏం చేయమంటావు దాన్ని? ఇది ఒకటి రైటే, పోనీ దాన్ని తీసుకురానో దీన్ని తీసుకెళ్ళానో ఏదో ఒకటి అంటే అది ప్రమాణం అవుతుంది. ప్రమాణము అనే మాటకి అర్థం ఏమిటి అని అంటే అనధిగత అజ్ఞాత అర్థ బోధక వాక్యం. మనకి ఇదివరకు తెలియనిది ఇప్పుడు బాగా తెలిసేలాగా చెప్తే ఆ వాక్యం అది ప్రమాణం అవుతుంది. అది కూడా మనకి తెలియంది కదా అని కాకి ఆరు కొమ్ములు ఉండును అన్నారు అనుకోండి, అది ప్రమాణం కాదు. ఇదివరకు మనకి తెలియకపోయినా అది బాధితం కాకూడదు. అంటే అది యుక్తియుక్తంగా ఉండాలి, చెప్పిన మాట రుజువుకి నిలబడాలి. అది మనకి తెలియకుండా ఉంటే అప్పుడు తెలియని వస్తువుని నిజమైన వస్తువుని యుక్తుల చేత నిరూపించడానికి వీలైన వస్తువుని చెప్పే వాక్యం ప్రమాణం అవుతుంది. దానివల్ల చెప్పిన తర్వాత దానివల్ల పురుషార్థ సిద్ధి కలగాలి. ఉదాహరణ, యజేత స్వర్గకామః అన్నారనుకోండి, మనకి స్వర్గం కావాలి అంటే యాగం చేయండి అని చెప్పింది వేదం. మనకి తెలియదు స్వర్గం కావాలి అంటే స్వర్గం అంటే ఎక్కడ ఉంటుందో తెలియదు, యాగం చేస్తే స్వర్గం వస్తుందనే మాట తెలియదు, యాగం అంటే ఏమిటో తెలియదు, యాగం ఎలా చేయాలో తెలియదు. ఇవన్నీ కూడా మనకి తెలియని విషయాలు. ఇవన్నీ కనుక వేదంతో చెప్పితే ఆ వేదం చెప్పిన ప్రకారం ఆ యాగాన్ని ఆ క్రమంలో మనం చక్కగా ఆచరిస్తే దానివల్ల స్వర్గం వస్తుంది. ఆ స్వర్గం అనేది పురుషార్థం. అంచేత ఒక పురుషార్థాన్ని సాధించి పెట్టేటువంటి మనకి తెలియనటువంటి విషయాన్ని చెప్పే వాక్యం ప్రమాణం అవుతుంది. ఇప్పుడు నువ్వు ఏదో సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నాడు, అయితే మనకేంటి దానివల్ల మనకేం లాభం వస్తుంది? అది పురుషార్థం ఎలా అవుతుంది? పురుషార్థం కాకపోతే పురుషార్థాన్ని సాధించని వాక్యం ప్రమాణం ఎలా అవుతుంది? అది మాకు తెలియదు, సిద్ధ వస్తువు అన్నాడు. తెలియదు అంటే ఉన్న వస్తువు తెలియకపోవడం ఏంటండి? వస్తువులు రెండు రకాలుగా ఉంటాయి. ఉన్న వస్తువులు, సాధించే వస్తువులు. సిద్ధ వస్తువు ఒకటి, సాధ్య వస్తువు ఒకటి. ఇప్పుడు స్వర్గము అది మనం సంపాదించుకోవాలి, యాగము అంటే అది చేస్తే తయారవుతుంది. అవి తయారయ్యే వస్తువులు. ఉన్న వస్తువులు ఇది రాయి అన్న రాయి రాయే, మనం ఏం చేస్తాం దాన్ని? ఉన్న రాయి రాయిగానే ఉంటుంది. అది దాన్ని మనం చేసినా చేయకపోయినా అది రాయిలాగే ఉంటుంది. ఉన్న వస్తువుని చెప్పడానికి వాక్యాలు ఎందుకు అయ్యాను? తెలిసిన విషయాన్ని చెప్పడానికి వాక్యాలు అక్కర్లేదు.
ఉన్న వస్తువుని చెప్పడానికి వాక్యాలు అక్కర్లేదు. ఈ బ్రహ్మ వస్తువు సిద్ధమైన వస్తువు. సిద్ధమైన అంటే ఉన్న వస్తువు. ఈ ఉన్న వస్తువుని చెప్పడం కోసం నువ్వు వేదవాక్యాలను ఉదహరిస్తున్నావు, అది అక్కర్లేదు. పైగా దీనివల్ల నీకు ఏ రకమైన పురుషార్థము సిద్ధించదు. ఈ బ్రహ్మను తెలుసుకోవడం వల్ల నీకు ఏ రకమైన పురుషార్థము సిద్ధించదు. కాబట్టి ఇది ప్రమాణం కాదు, పూర్వభాగమే ప్రమాణం అవుతుంది. దానికి యుక్తి ఏమిటి అంటే శబ్దానాం కార్యమాత్రం ప్రతి సమధికతా శక్తి. ఏ శబ్దమైనా కార్యమాత్రం ప్రతి సమధికతా శక్తి, కార్యము చేయాల్సిన పని దానితోటి కూడినప్పుడే దీనికి కార్యాన్విత స్వార్థమందు శక్తి అంటారు. అంటే గోవు అన్నారు, గోవు అంటే ప్రమాణం కాదు. గోవును తీసుకురా అంటే తీసుకురాబడే గోవు, లేదా తీసుకుపో అంటే గాం బధాన అంటే కట్టివేయబడే గోవు. ఇలా చొప్పున ఏదో ఒక క్రియతో ముడిపడి అప్పుడు ఈ పదం ప్రమాణం అవుతుంది తప్ప ఏ క్రియతోటి సంబంధం లేకుండా ఒక వస్తువుని చెప్పే శబ్దానికి ప్రామాణ్యం మేము ఒప్పుకోము అన్నాడు. మరి మోక్షం మాట ఇందాక చెప్పారుగా, మోక్షం ఆయన మతంలో మోక్షం ఎలా వస్తుంది అని అంటే ఆ బ్రహ్మ వస్తువుని తెలుసుకుంటే సమస్త విధమైన ప్రపంచము దాని కారణంతో సహా లయమైపోయి ఆ బ్రహ్మరూపంలో మిగిలిపోవడమే మోక్షము అన్నాడు. అది ఎలా కలుగుతుంది అని అంటే జ్ఞానం వల్ల కలుగుతుంది అని ఆయన అన్నాడు. అక్కడ మేము ఒప్పుకోము. కర్మభ్యో ముక్తిరిష్ట, మేము చక్కగా వేదంలో చెప్పిన కర్మలు, సదాచారం, విహిత కర్మలు, స్వధర్మం, ఇవి ఆచరిస్తేనే మోక్షం వస్తుంది. నువ్వు తెలుసుకుంటే ఏం లాభం లేదు. నీకు ఉదాహరణకు మంచి మంచి మిఠాయి అండి, దానిలో మంచి ఏదో పచ్చకర్పూరం వేసాము, జీడిపప్పు వేసాము అని కబుర్లు చెప్తే అది తిన్నట్టుగా అవుతుందా? చెప్పేవే తప్ప ఏది వస్తువేది? దాని గురించి మాట్లాడేవు అంతే. నువ్వు చెప్పిన వస్తువు ఏం కనపడదు, అది మనకు అనుభవంలోకి ఉండదు. దాన్ని తింటే ఆనందం తప్ప దాని గురించి నువ్వు చెబితే ఆనందం ఏముందయ్యా? చేత తెలియడం వేరు, ఆచరించడం వేరు. ఆచరణ చేయాలి, కర్మాచరణం వల్లనే మోక్షం వస్తుంది తప్ప అయితే తెలుసుకుని వదిలేస్తామండి నేనేం చేయనండి అంటే నీకేం లాభం లేదు దానిలో అనేది కర్మభ్యో ముక్తిరిష్ట అని. మరి ముక్తి ఎప్పుడు వస్తుంది అని అంటే ఇదివరకు ఏం చెప్పారు ఆయన? జనిముక్తం అభ్యుపగతం అన్నాడు కదా. మోక్షం పొందిన వాడికి మళ్ళీ మోక్షం జన్మ రాదు, జన్మరాహిత్యం వస్తుంది, శోకాలు భయాలు పోతాయి, ఇవన్నీ అన్నారు కదా. కర్మల వల్ల ముక్తి వస్తుంది. అది ఎప్పుడు? తనుభృతాం ఆయుష స్యాత్ సమాప్తే. శరీరధారి అయిన మానవులకి, శరీరం గల వాళ్ళకి ఈ శరీరం పడిపోతే అంటే ఆయుర్దాయం సమాప్తి అయిన తర్వాత ఆ మోక్షం వస్తుంది, స్వర్గాది. అందుకని బతికుండగా మోక్షం వస్తుంది అనే మాట కూడా మేము ఒప్పుకోము. ఇక్కడ కూడా మతభేదమే. జీవన్ముక్తిని పూర్వమీమాంసకులు ఒప్పుకోరు. శంకరాచార్య స్వామి వారి యొక్క అద్వైత సిద్ధాంతంలో జీవన్ముక్తి ఉంది. మనిషి ఇప్పుడు జ్ఞానం పొందితే ఈ క్షణంలో వాడు ముక్తుడైపోవచ్చు.
ముక్తి పొందితే చచ్చిపోవాలని నియమం లేదు, చచ్చిపోయిన తర్వాతే ముక్తి వస్తుందనే నియమం లేదు. బతికుండగా కూడా జ్ఞానం పొందితే ముక్తి కలగచ్చు. ఆ ముక్తి పొందిన వాడు కూడా ప్రారబ్ధం పూర్తిగా సమాప్తి అయ్యే వరకు ఆ జీవయాత్ర గడుపుతాడు. ఆ తర్వాత వారు చేసిన పనులు వాళ్ళకి మంచి ఫలాలు చెడ్డ ఫలాలు ఏమీ ఇవ్వవు. దానికి బ్రహ్మసూత్రాల్లో సూత్రం ఉంది, తదధిగమే అంటే బ్రహ్మని తెలుసుకున్న తర్వాత ఆ అశ్లేష వినాశవు, ఉత్తర పూర్వ అఘయోహో అశ్లేష వినాశవు అని. అదంటే ఒక మనిషి ఉన్నాడు, బాగా చదువుకున్నారు, గురుదేవత యొక్క అనుగ్రహం పొందారు, జ్ఞానాన్ని సంపాదించుకున్నారు, నేను జ్ఞానిని అనుకున్నాడు. ఆ తర్వాత ఆయనకి ఇంకా జీవయాత్ర ఉంది, ఆయుర్దాయం ఉంది, ప్రారంధం వల్ల ఇంకా ఇంకా నడుస్తూ ఉంటాడు. ఆయన మనలాగే భోజనం చేస్తాడు, ఆయన మనలాగే నిద్రపోతాడు, మనలాగే సంచరిస్తాడు. ఆయన చేసే మంచి పనులు కానీ ఆయన చేసే చెడ్డ పనులు కానీ ఆయనకి ఏ విధంగానూ అంటవు. తామరాకు మీద నీటి బుట్టలాగా ఉంటాడు. తద్యథా పుష్కర పలాశే ఆపో నశ్లిష్యంతే, తామరాకు మీద నీళ్లు ఎలా అంటవో ఆ రకంగా ఆయన జీవితం ఉంటుంది. ఎందువల్ల? నేను చేస్తున్నాను అనుకోడు, కర్తృత్వాభిమానం ఉండదు, దానివల్ల నాకు ఈ ఫలితం కావాలి అనే కోరిక ఉండదు. ఏదో నడుస్తోంది, ప్రకృతి వశం చేత ప్రారంభం చేత నడుస్తోంది, నాకేం సంబంధం లేదు. మిథిలానగర చక్రవర్తి జనకరాజేంద్రుడు యొక్క కథ చెప్తారు మనకి. మిథిలాయాం ప్రదగ్ధాయాం, మిథిలానగరం అంటుకుపోయిందండి, అగ్నికి ఆహుతి అయిపోయింది, నాకేం పోయింది అన్నట్టు ఆయన. అంటే నాది మిథిలానగరం నాది, నేను దానికి యజమానిని, రాజుని, నా ఆస్తికి నష్టం వస్తోంది, ఈ భావం ఉంటే ఆయన బాధపడాలి. అదేమో నేనేమో, నాకేం సంబంధం, మిథిల పోయింది పోతే పోనేయండి, లేదా రాజ్యం పెరిగిందండి, పెరిగితే పెరగనండి అని. పెరిగినా తరిగినా ఆయనకేమి రాగద్వేషాలు ఏమి ఉండవు. అది బ్రహ్మవేత్త యొక్క లక్షణం. అలాగా మనం కూడా అలాంటి స్థితిని సంపాదించుకుంటే జ్ఞానం వల్ల మోక్షం వచ్చింది అని మనం అంటున్నాం. ఈయన అలా ఒప్పుకోవట్లేదు. ముక్తి అనేది జీవించి ఉండగా ముక్తి కుదరదు. మనుషులు మరణం పొందిన తర్వాతనే, ఆయుర్దాయం సమాప్తం అయిపోయిన తర్వాతనే ముక్తి వస్తుంది తప్ప బతికుండగా ముక్తి అనే మాట నేను ఒప్పుకోను అన్నాడు. ఈ సిద్ధాంతాల్లో ఆ తేడా ఉంది.